అట్లుగా చైర్స్ వేసుకుని కూర్చోవాలి. దైవ సన్నిధి, దైవ భయం కలిగి ఉందాం. మా ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, సర్వశక్తిగల యేసు ప్రభు మా రక్షకుడు పేరిట మీ వందనములు చెల్లించి ఆరాధిస్తున్నాం. అసమానమైన నీ ప్రేమ పాపులమైన మా పైన కుమ్మరించినందులకై స్తోత్రాలు. శరీరధారిగా మీరు లోకానికి వచ్చి ఆ కలవరి శిలువలో మా కొరకై బలవుతూ వచ్చారు. క్రయధనముగా మీ రక్తమును ప్రాయశ్చిత్తముగా మీ ప్రాణమును అర్పిస్తూ వచ్చారు. మీ రక్తము ద్వారా మా పాపముల నుండి మాకు విడుదల, విమోచన కలగజేసి మీ సొత్తుగా, మీ భాగముగా, మీ స్వకీయ సాంపాద్యముగా చేసుకున్నారు. తండ్రిని దేవునికి ఒక రాజ్యముగా, యాజక సమూహముగా మీరు చేసిన విధానాన్ని బట్టి ఆరాధించి పూజిస్తూ ఉన్నాం. రక్షించిన నాటి నుండి నేటి వరకు మీ కృపాక్షేమాలు మాకు కలగజేసినందులకై స్తోత్రాలు. విడువనెడవాని ప్రేమ మా పైన కుమ్మరిస్తూ వచ్చారు. కృప వెంబడి కృప మీరు మాకు అనుగ్రహిస్తూ వచ్చారు. దినదినం మీరు మాతో ఉన్నారు. దినదినం ప్రభా మీ యొక్క సమీపానికి మమ్మల్ని చేరుస్తూ ఉన్నారు. వాక్య ప్రత్యక్షతలో మమ్మల్ని ఉంచి మీ వాక్యము ద్వారా మీ రాజ్యం ద్వారా సిద్ధపరుస్తూ ఉన్నందులకై మనసారా మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. మేనాదికల సంకల్పం భూమికి పునాదులు వేయబడక మునుపే యేసుక్రీస్తు వారిలో ఎరిగి ఏర్పరచుకున్న నీ దాసురాలు సమాధానమును బట్టి వందనాలు. తనకిచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రాలు. తనలో మీరు చేసిన అద్భుతమైన కార్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీకు ప్రీతికరమైన బిడ్డగా మీరు తను ఉంచినందులకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తన జీవిత కాలం అంతా మిమ్మల్ని ఎంతగా సేవిస్తూ వచ్చిందో, మీ మందిరాన్ని, మీ దాసులను, మీ ప్రజలను, మీ పరిచర్యను ఎంతగా ప్రేమించిందో అందును బట్టి స్తుతిస్తూ ఉన్నాం. దయగలిగిన మా తండ్రి, యాత్రలో ప్రభా తన ప్రార్థనలన్నీ మీరు వింటూ వచ్చారు. అనేకులకు మాదిరికరంగా ఉంచుతూ వచ్చారు. అనేకులను ప్రభా మీ సన్నిధికి నడిపించుటకు ఒక సాధనముగా మీరు వాడుకుంటూ వచ్చారు. నిన్నటి దినం ప్రభా తన యాత్ర భూమి మీద ముగించబడింది. తన ప్రయాసం మాని మీ దగ్గర ఉండుటకు, విశ్రాంతి పొందుటకు, తన కొరకు మీరు సిద్ధపరిచిన స్వాస్థ్యమును తను స్వాధీనపరుచుకున్నటకు మీరు పిలుచుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు.
తన యొక్క విశ్వాస జీవితం అనేకులకు మాదిరికరంగా ఉంటూ వచ్చింది. అపాత్రుని ప్రభా, నన్ను కూడా ఈ కార్యక్రమంలో పాలు పొందుటకు మీరు అనుకూలపరిచినందులకై స్తోత్రాలు. క్షేమంగా తీసుకొచ్చారు. యెరూషలేము మందిరము ద్వారా ఈ ప్రాంతంలో ప్రభా అనేక సంవత్సరాలు పరిచర్య చేయుటకు కృపించినందులకై స్తోత్రాలు. దాసుడు బెంజమిన్, సహోదరుడు ఫ్రాన్సిస్, సోదరుడు ఐజక్, మిగతా విశ్వాసులు అచ్చంపేట నుంచి స్థానికంగా రాగలిగిన వారిని బట్టి కూడా వందనాలు. కుటుంబ సభ్యులు, బంధువులను బట్టి స్తుతిస్తున్నాం. ప్రభా, మీ సన్నిధి మాకు అనుగ్రహించండి. మీ శిలువ రక్తాన్ని నా పైన, మా పైన, స్థలం పైన ప్రోక్షించుకుంటూ ఉన్నాం. శత్రు సాతాను క్రియలు లయపరచు ఈ భూస్థాపన కార్యక్రమం మీకు మహిమకరంగా అనేకులకు ప్రభా మరి మీ ప్రేమను చాటేదిగా ఉండటకు సహాయపడుతున్నాడు. పరిశుద్ధుల ఆయా గ్రామాల నుంచి రావాల్సిన వారు ఉన్నారు. వారిని కూడా ప్రభా సకాలంలో క్షేమంగా తీసుకురండి. పాటలు, వాక్యము మీ పరలోక సింహాసనం నుంచి విడుదల ఇచ్చి మేము కూడా ఎలా సిద్ధపడాలో మీ రాజ్యం కొరకై మీరు మాకు తెలియపరుస్తున్నాడు. మీ కృపకు మమ్మల్ని అప్పగించుకుంటూ ఈ కుటుంబ సభ్యులను మీరే ఆదరించి మీ సన్నిధి మాతో ఉంచమని యేసు ప్రభు మా రక్షకుడు పేరిట స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. కీబోర్డులో ఎవరు జరగాలి, ఇంకా కీబోర్డులో ఎవరు తయారవ్వాలన్నా
ఎవరు లేరా?
అదొక్కటి లోపం యెరూషలేంలో. దయచేసి నిలబడొద్దు, కూర్చోండి. చైర్స్ వేసుకొని లోపల ఖాళీ ఉంది, బయటైనా కూర్చోండి.
ఏడు వందలు.
పాట సంఖ్య ఏడు వందల రెండు, పాత పాటల పుస్తకములు ఆరు వందల ఎనభై ఆరు, ఇంకా పాత పాటల పుస్తకములు ఐదు వందల ఎనభై నాలుగు, ఏడు వందల రెండు, ఆరు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై నాలుగు. పరవాసుడినే జగమున ప్రభువా.
నడచుచున్నాను నీ దారిని. చాలాసార్లు తప్పు పాడుతాం, నా దారినని పాడుతున్నాం. మనం నడిచేది మన దారిలో కాదు, దేవుని దారిలో. నడచుచున్నాను నీ దారిని, నా దారిని కాదు. పాట అక్షరాలు తప్పుపడకుండా చూసి పాడండి. పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిని, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరిని చేరెదను నేను, నీ దరిని చేరెదను. లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని, లోకమంతా
నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియులను కొంటిని,
అంతయు మోసమేగా, అంతయు మోసమేగా, వ్యర్థము సర్వము ఇలలో, వ్యర్థము సర్వమును. సిని జగమున ప్రభువ, పరవాసిని
జగమున
నడచుచున్నాను నీ దారిని, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దారిని చేరెదను నేను, నీ దారిని చేరెదను. ధన సంపదలు గౌరవములు దహించిపోవు ఈ లోకమున, ధన సంపదలు గౌరవములు దహించిపోవు నీ లోకమున, పాపము నిండే జగములో, పాపము నిండే జగములు శాప లోకము శాపము చే జగమున ప్రభువ పరవాసిని జగమున ప్రభువ నడచుచున్నాను నీ దారిన్ నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరిని చేరెదను నేను, నీ దరి నే చేరెదను.
తెలుపు
పుమున అంతము నాకు తెలుపుమున ఆయువు ఎంతో, తెలుపుమున అంతము నాకు, తెలుపుమున ఆయువు ఎంతో, తెలుపుము
ఆయువు ఎంతో తెలుపుము ఎంత అల్పుడనో,
తెలుపుము ఎంత
ఎంత అల్పుడనో
విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను.
పరవాసిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిల్.
పరవాసిని నా గురి
నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా,
నీ దరిని చేరెదను నేను, నీ దరిని చేరెదను.
ఆ దినము
ఆ దినము ప్రభు గుర్తెరిగి
తిని నీ రక్తము చే మార్చబడి తిని, ఆ దినము ప్రభు తిరిగి తిని, నీ రక్తము చే మార్చబడి తిని, క్షమాపణ
నీ రక్తము ప్రభు గుర్తెరిగి నీ రక్తము చే మార్చబడి క్షమాపణ పొందితివనగా, క్షమాపణ పొందితివనగా, మహానందము కలిగే నాలో, మహానందము కలిగే. పరవాసిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ, నడచుచున్నాను
నీ దారి నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరిని చేరెదను. యాత్రికుడని నీ లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, యాత్రికుడని నీ లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో, అమూల్యమైన ధనముగా, అమూల్యమైన ధనముగా పొందితిని నేను, యేసుని పొందితిని నేను.
పరవాసి
సిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిల్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో, నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియు నిలలో, చేరుదు పరలోక దేశము, చేరుదు పరలోక దేశము, నాదు గానము ఇది నిత్యము, నాదు గానము ఇది. పరవాసిని జగమున ప్రభువ, పరవాసిని జగమున ప్రభువ, నడచుచున్నాను నీ దారిన్, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను, నేను నీ దరినే చేరెదను.
ఏడు వందల ఇరవై ఐదు పాట సంఖ్య పాత పాటల పుస్తకాల్లో ఏడు వందల తొమ్మిది, ఇంకొక పాటల పుస్తకాల్లో ఆరు వందల ఏడు. ఏడు వందల ఇరవై ఐదు, ఏడు వందల తొమ్మిది, ఆరు వందల ఏడు. చాలామంది దగ్గర పాటల పుస్తకాలు ఇవే, అంటే ఒక్క కన్నే ఉందన్నమాట. బైబిల్ కుడి కన్ను అయితే పాటల పుస్తకం ఎడం కన్ను, బైబిల్ కుడి చేయి అయితే పాటల బుక్కు ఎడం చేయి. సగం మనుషులు వచ్చారన్నమాట, ఫుల్గా రాలా. ఏం Jerusalem లో పాటల పుస్తకాలు లేవా? మర్చిపోయినట్టున్నారు మొత్తం అసలు. ప్రతి ఒక్క విశ్వాస దగ్గర తప్పనిసరిగా బైబిల్ పాటల బుక్ ఉండాలి. పరలోకము నా దేశము, పరదేశిని నేను మాయలోకమేగా నేను యాత్రికుడను.
నా దేశము పరదేశి నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము పరదేశి నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నీలా మాయలోకమేగా నేను
యాత్రికుడను.
పరలోకము నా దేశము, పరదేశి నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. పవనుని చూచి నేను హర్షింతును నిత్యము, పవనుని చూచి నేను హర్షింతును నిత్యము. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. రక్షకుని చెంతకు ఎప్పుడెగెదన్, వీక్షించేదనెప్పుడు నాదు ప్రియుని. రక్షకుని చెంతకు ఎప్పుడెగెదన్, వీక్షించేదనెప్పుడు నాదు ప్రియుని. కాంక్షించేదన మదిలు ఆయన చెంతనుండా, కాంక్షించేదన మదిలు ఆయన చెంతనుండా. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. అద్దారికి ఎప్పుడు నేను వెళ్ళేదన్, అగుపడుచున్నది గమ్యస్థానము. అద్దారికి ఎప్పుడు నేను వెళ్ళేదన్, అగుపడుచున్నది గమ్యస్థానము. అచ్చటానే చూచెదను పరిశుద్ధులెల్లారిన్, అచ్చటానే చూచెదను పరిశుద్ధులెల్లారిన్. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను కూడను. నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండు నచ్చట. నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండు నచ్చట. పొందేదను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి, పొందేదను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి. పరలోకము నా దేశము, పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను, పరలోకము నా దేశము. పరదేశిని నీలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
కొంచెం పైకి లాగండి, పట్ట కిందకి ఎలాడుతుంది. తర్వాత కింద కూడా ఒక పట్టేయండి, కింద కూర్చోడానికి ఒక పట్టేయండి. చైర్స్లో కూర్చున్నవారు చైర్స్లో కూర్చోండి, కింద కూర్చోగలిగిన వారు క్రింద కూర్చోండి. దయచేసి నిలబడి అటు ఇటు మాట్లాడద్దు. ఓ శివరావు లాగు, చైర్ ఎక్కు, పైకెక్కు, పైకెక్కు లాగ్ కట్టవా పెద్ద మనిషి. పాట సంఖ్య ఏడు వందల మూడు, పాత పాటల పుస్తకంలో ఆరు వందల ఎనభై ఏడు, ఇంకో పాటల పుస్తకంలో ఐదు వందల ఎనభై ఐదు. ఏడు వందల మూడు, ఆరు వందల ఎనభై ఏడు, ఐదు వందల ఎనభై ఐదు. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడు. ఈ పాట తర్వాత దేవుని వాక్యం వింటాం. ఆ తర్వాత ఈ బాడీని సిద్ధం చేసి భూస్థాపన కొరకై మనం తీసుకెళ్లే వారంగా ఉంటాం. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు.
నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు. ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా దయాళుడా, ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా దయాళుడా, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు, ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు. ఇహ పారమందు నివసించువారు నీ నామమున మోకారింతురు. ఇహ పారమందు నివసించువారు నీ నామమున మోకారింతురు. మహిమా పరతురు దేవుని, మహిమా పరతురు దేవుని. అంగీకరించు ప్రతివాని జిహ్వ నీవే క్రీస్తువనుచు. నీవే.
మీరు ముందుకు వస్తే వెనకొచ్చే వాళ్ళకి స్థలం సరిపోద్ది. జరుగు, నాతో మాట్లాడుకుంటాం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే. ప్రకటన పద్నాలుగు పదమూడు వచనం అందరం కలిసి చదువుకుంటాం. ఇరవై ఒకటో వచనములో.